Hi friends, welcome to our channel. రైతులకి భారీ శుభవార్త. ఈ నెల 23వ తేదీ వరకు మరో అవకాశం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం 2025 గురించి తాజాగా సమాచారం అందింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని అర్హుల రైతులకు ప్రత్యక్షంగా ఆర్థిక సాయం అందుతుంది. అయితే ఇటీవల విడుదలైన లబ్ధిదారుల జాబితాలో తమ పేర్లు లేకపోవడంతో చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యపై వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు స్పందిస్తూ అర్హులైన రైతులకు తమ వివరాలు గ్రామ వ్యవసాయ సహాయకులకు వద్ద జూలై 23వ తేదీలోగా గ్రీవెన్స్ ద్వారా నమోదు చేసుకోవచ్చని స్పష్టం చేశారు. అన్నదాత సుఖీభవ పథకం 2025 అంశం పథకం పేరు అన్నదాత సుఖీభవ పథకం 2025. లబ్ధిదారులు చిన్న సన్నకారు రైతులు. కేంద్ర సాయం 2000, రాష్ట్ర ప్రభుత్వ సాయం 5000, మొత్తం రుణం 7000. తొలిచరణ పేర్లు లేని అర్హులకు అవకాశం. జూలై 23 వరకు నమోదు గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్ ద్వారా. తదుపరి చెల్లింపు జూలై చివరి వారంలో ఖాతాలో. ఎవరి లబ్ధిదారులు? అన్నదాత సుఖీభవ పథకం 2025 ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు లబ్ధిదారులు గుర్తించబడ్డారు. వీరి భూమి పట్టాదారులు, రైతుల పంట సాగు చేసే అద్దె రైతులు కూడా అర్హత పొందవచ్చు. అయితే ఆదాయం పన్ను దాతలు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్, పెద్ద భూస్వాములు మాత్రం ఈ పథకానికి అనర్హులు కారు. పేర్లు లేని వారు ఏమి చేయాలి? మీ ఈ పథకం లబ్ధిదారుల జాబితాలో లేకుంటే ఉండే అవకాశం అవసరం. ఇది ప్రభుత్వ వర్గాల ప్రకారం గ్రీవెన్స్ నిజంగా ద్వారా ఫిర్యాదు చేయాలి. గ్రామ వ్యవసాయ సహాయకులు లేదా విఆర్ఓ వద్ద వివరాలు సమర్పించాలి. ఆధార్, సబ్బుక్, భూ డాక్యుమెంట్లు సిద్ధంగా పెట్టుకోవాలి. జూలై 23వ తేదీలోగా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. 7000 సాయం ఖాతాలో డైరెక్ట్ ట్రాన్స్ఫర్. ఈ పథకం ద్వారా రైతులకు మొత్తం 7000 ఆర్థిక సాయం అందుతుంది. అందులో కేంద్రం నుంచి 2000 మరియు రాష్ట్రం నుంచి 5000 రూపాయలు వర్తిస్తాయి. ఈ మొత్తాన్ని ప్రభుత్వం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT విధానంలో రైతు బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. పేమెంట్ తారీఖులు, పద్ధతులు. మొదటి విడత చెల్లింపు ఇప్పటి వరకు కొంతమంది రైతు ఖాతాలో జమ అయింది. బాకీ ఉన్న వారికి ఈ నెలాఖరులోగా పేమెంట్ వచ్చే అవకాశం ఉంది. పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మీ బ్యాంక్ ఖాతా PM Kisan Sukhibhava website ద్వారా తెలుసుకోవచ్చు. రైతులకు సూచనలు. అన్నదాత సుఖీభవ పథకం 2025 కింద అర్హత ఉంటే తప్పకుండా వివరాలు అప్డేట్ చేయించాలి. 2, తప్పుడు సమాచారం వల్ల మీ పేరు జాబితాలో ఉండకపోవచ్చు. కాబట్టి వివరాలు సరిచేయించుకోవాలి. 3, గ్రామ శాఖ అధికారులు లేదా మీ విలేజ్ సెక్రటేరియట్ నుంచి సంప్రదించాలి. 4, లేటుగా నమోదు చేసుకున్న ప్రభుత్వ పేమెంట్ వస్తుంది. అయితే ఈ తేదీ నుంచి నమోదు చేయవచ్చు. ముగింపు మాటలు.
అన్నదాత సుఖీభవ 2025 ఈ సహాయాన్ని లక్ష్యంగా పెట్టుకొని రూపొందించిన పేర్లు లేకపోయినా జూలై 23వ తేదీ వరకు అవకాశం ఇవ్వడం ద్వారా ప్రభుత్వం సహానుభూతితో వ్యవహరిస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోకుండా వివరాలు తప్పకుండా నమోదు చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ 2025 సాయం ఏపీ. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.